Hi friends, Rakesh Tikait ఆధ్వర్యంలో రైతులు ఈరోజు అంటే మే 7వ తేదీన నిరసన కార్యక్రమాలు చేపట్టి రోడ్లు, రైల్వే లైన్లు బ్లాక్ చేయాలి అని చెప్పి ఒక ప్లాన్ చేసుకున్నారు. అసలు ఏం జరుగుతోంది ఒక్కసారి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవడం మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే రాకేశ్ టికాయత్ ఈ పేరు మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. తెలియకపోతే కాస్త అతని గురించి చెప్తాను. రైతు ఉద్యమానికి నాయకత్వం వహించిన రైతు సంఘాలలో ఒకటైన బీకేయు నేత ఈ రాకేశ్ టికాయత్. కేంద్ర ప్రభుత్వం 3 వ్యవసాయ చట్టాలని తీసుకొని వచ్చినప్పుడు వాటిని రద్దు చేయాలి అని రచ్చరచ్చ గోలగోల చేసిన రైతు సంఘాలలో బీకేయు సంఘం కూడా ఉంది. ఆ సంఘానికి నేత అనమాట ఈయన. ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి వ్యక్తి. రైతు ఉద్యమాలు ముందుకు తీసుకెళ్లడము అన్న పేరు మీద కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ల లిస్టు గనక తీస్తే అందులో ఈయన కూడా ఉంటాడు. ఉత్తరప్రదేశ్ ముజఫర్నగర్ జిల్లాలో ఈయన జన్మించాడు. మీరట్ యూనివర్సిటీ నుంచి ఎంఏ పట్టా పుచ్చుకున్నాడు. ఎల్ఎల్బి కూడా పూర్తి చేశాడు. మరి కొన్ని యూనివర్సిటీస్లో చదివారు అంటేనే అక్కడ ఏమేం జరిగి ఉంటుందో, ఎట్లా బ్రెయిన్ వాష్ అయ్యి ఉంటారో చాలా సులభంగా మనకు అర్థమైపోతుంది. ముజఫర్నగర్ అనగానే అండి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఉత్తరప్రదేశ్కు సంబంధించిన వార్తలు వచ్చినప్పుడు ముస్లిం జనాభా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళు అక్కడ యూనివర్సిటీస్లో చాలా మంది పాతుకుపోయి ఉన్నారు. అంతెందుకు ఈ రాకేశ్ టికాయత్ తండ్రి మహేంద్ర సింగ్ టికాయత్, ఆయన కూడా ఓ పెద్ద రైతు నాయకుడే. 90లలో ఈ రైతు ఉద్యమాలు, ఢిల్లీ ముట్టడి కార్యక్రమాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాడు ఈయన తండ్రి. ఇక ఇప్పుడు ఈయన మొదలు పెట్టాడనమాట. సరే, రైతు ఉద్యమాలు దానికి సంబంధించి కాదు ఇక్కడ సమస్య. ప్రస్తుతం భారతదేశంలో పరిస్థితి ఏంటి? మే 7వ తేదీన ఏం చేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు జారీ చేసింది. మాక్ డ్రిల్స్ నిర్వహించాలి, క్రాష్ బ్లాకౌట్ డ్రిల్స్ నిర్వహించాలి అని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దానికి అనుగుణంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రిపరేషన్లో ఉన్నాయి. మాక్ డ్రిల్స్ ఎట్లా నిర్వహించాలి, బ్లాకౌట్ ఎలా చేయాలి, విద్యార్థులను ఎలా ఇన్వాల్వ్ చేయాలి, IPS officers, IAS officers, police డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇతర ఆఫీసర్స్, హాస్పిటల్స్, అగ్నిమాపక సిబ్బంది అందరూ ఎలా ఇన్వాల్వ్ కావాలి, సైరన్స్ మోగినప్పుడు ఎట్లా దాన్ని అర్థం చేసుకోవాలి, ఏమేం చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, ఇవన్నీ చేయబోతోంది భారతదేశం మే 7వ తేదీన. సరిగ్గా మే 7వ తేదీన ఇలా చేయాలి అని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఆదేశాలు జారీ చేసిందో వెంటనే భారతదేశంలో రకరకాల రూపాలలో ఉండే దేశద్రోహులు, దేశద్రోహుల అక్రమ సంతానం వీళ్ళందరూ లేచి కూర్చుంటారు. ఇక దేశద్రోహులు ఏం చేస్తారు? కేంద్ర ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నింటినీ అడ్డుకోవడము, వ్యతిరేకంగా పనిచేయడము, ఇవన్నీ చేస్తూ ఇండైరెక్ట్గా పాకిస్తాన్కు ఆక్సిజన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు రాకేశ్ టికాయత్ అదే పని చేయబోతూ ఉన్నాడు అన్న విషయం మనకు అర్థమవుతోంది. ఈయన ఆధ్వర్యంలో వేలాది మంది రైతులు మే 7వ తేదీన అంటే ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపడతారు అన్న విషయం అర్థమవుతోంది. రోడ్ల మీద బైఠాయిస్తారు, రైల్వే లైన్లు మొత్తం బ్లాక్ చేసి పడేస్తారు. సో that ఏమైనా మాక్ డ్రిల్స్ నిర్వహించాలి అన్నా, ఒకవేళ ఫైర్ ఇంజన్స్ వెళ్ళేది మాక్ డ్రిల్లో భాగంగా ఉంటుంది కదండి, దానికి రోడ్లు చాలా అవసరం కదా. సో రోడ్స్ వీళ్ళు ఎక్కడెక్కడ బ్లాక్ చేయాలో అక్కడక్కడంతా బ్లాక్ చేసేసి ఫైర్ ఇంజన్స్ వెళ్లకుండా చేయడము, మాక్ డ్రిల్స్ ఫెయిల్ అయ్యేలా చేయడము, క్రాష్ బ్లాక్అవుట్ ఫెయిల్ అయ్యేలా చేయడము, ఇవన్నీ వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీకేమర్థం అవుతోందండి? Narendra Modi గారు ఒకవేళ యుద్ధం చేయాల్సి వస్తే కేవలం పాకిస్తాన్తో మాత్రమే కాదు యుద్ధం చేయాల్సింది, ఇండైరెక్ట్గా చైనాతో యుద్ధం చేయాల్సి వస్తుంది. అది డైరెక్ట్ యుద్ధం అయ్యి ఉండదు. పాకిస్తాన్తో అయితే డైరెక్ట్ యుద్ధము ఒకవేళ వచ్చింది అనుకుందాం. Narendra Modi గారు మళ్ళీ తన ఎఫర్ట్స్ మొత్తం భారతదేశంలో ఉండే దేశద్రోహుల మీద కూడా రకరకాల రూపాలలో యుద్ధం చేయడం మీద పెట్టాల్సినటువంటి అవసరం వస్తుంది. కానీ సమస్య ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ, కోర్టు వ్యవస్థ ఎప్పటికప్పుడు వీళ్లకు రక్షణ అందించడం అనేది మనం గమనించవచ్చు. అంటే వీళ్ళు ఏమైనా గోలగోల రచ్చరచ్చ చేస్తే, వీళ్ళని ఏమైనా అరెస్ట్ చేశారనుకోండి, కోర్టుకెళ్ళి బెయిల్ తెచ్చుకుంటారు. కోర్టులు రివర్స్లో కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టి రైతులు అక్కడేదో పాపం వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా రోడ్డు రోకో చేస్తూ ఉంటే, ధర్నా చేస్తూ ఉంటే మీరెందుకు వాళ్ళని అరెస్ట్ చేశారు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నెత్తి మీద మొట్టకాయలు వేయడాలు, లేదా ఆయా రాష్ట్ర ప్రభుత్వం నెత్తి మీద మొట్టకాయలు వేయడాలు, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాయి. ఈ డ్రామా మొత్తం ప్రజాస్వామ్య దేశాలలో చాలా జరుగుతూ ఉంటుంది సాధారణంగా అండి. అందుకే భారత రాజ్యాంగంలో ఎమర్జెన్సీ అనే పదం ఉంది, అత్యవసర పరిస్థితి అని చెప్పి ఉంది. అంటే యుద్ధ వాతావరణం గనక వచ్చినప్పుడు, దాదాపు యుద్ధం వచ్చే పరిస్థితి వచ్చింది అంటే ఎమర్జెన్సీ ప్రకటించవచ్చు అనేది కాన్స్టిట్యూషన్లో ఉంది. ఇందిరాగాంధీ ఏమో ఎమర్జెన్సీ అని చెప్పి పెట్టి తన పదవి కాపాడుకోవడం కోసం చాలా వెధవేషాలు వేసింది ఇందిరాగాంధీ. చాలామంది నాయకులను జైళ్లలో పడేయడము ఇవన్నీ చాలా చాలా చేసింది. కానీ నిజానికి కాన్స్టిట్యూషన్లో ఇగో ఇలా యుద్ధ వాతావరణ పరిస్థితి వచ్చినప్పుడు ఎమర్జెన్సీ విధించవచ్చు అని చెప్పింది. ఒకవేళ యుద్ధ వాతావరణం పేరు మీద ఎమర్జెన్సీ కనుక పెట్టారనుకోండి, అప్పుడు ఇలాంటి రైతు ఉద్యమ నాయకులు, రైతు నాయకులు, దేశద్రోహగాళ్ళు వీళ్ళందరి నోరు మూసుకుపోతుంది. ఎందుకంటే కోర్టుల మీద కూడా ఎమర్జెన్సీలో ఒక level of control and restriction అనేది ఉంటుంది కోర్టుల మీద కూడా. సో ఇవన్నీ అండి చెయ్యాలి అంటే మళ్ళీ ఎమర్జెన్సీ పెట్టాలి. ఎమర్జెన్సీ పెడితే మళ్ళీ Narendra Modi గారిని డిక్టేటర్ డిక్టేటర్ అని చెప్పి అనే అవకాశం ఉంది. పైగా ఎమర్జెన్సీని దుర్వినియోగం చేసినటువంటి చరిత్ర ఒకటి భారతదేశంలో ఇందిరాగాంధీ నల్ల మచ్చ ఒకటి తీసుకొని వచ్చింది కాబట్టి modi గారు ఎమర్జెన్సీ లాంటిది ఆయన పెట్టరు. అసలు ఆయన బిహేవియర్ ప్రకారం modi గారు ఎమర్జెన్సీ జోలికే వెళ్లారు ఆయన. అందుకని చెప్పి ఆ విషయం తెలిసి కూడా వీళ్ళందరూ పేటరేగిపోతూ ఉన్నారు. ఎన్ని రకాల రూపాలలో దేశద్రోహులు ఉన్నారు అన్న విషయము స్పష్టంగా అండి మనము అర్థం చేసుకోవడానికి యుద్ధం వచ్చినటువంటి టైంలో మనకి ఇంకా బాగా అర్థం అవుతుంది. మరికొంతమంది దేశద్రోహుల గురించి రాబోయే వీడియోస్లో నేను వరుసగా చెప్తాను. మన కామెంట్ సెక్షన్లో మనకు రకరకాల రూపాలలో కనిపించే కట్మిర్చి దేశద్రోహుల గురించి కూడా నేను మీకు వాళ్ళు రాసిన కామెంట్ డిస్ప్లే చేసి మరి నేను మీకు చూపిస్తాను. ఎలాంటి దొంగ వేషాలు, ఎలాంటి వెధవేషాలు వేస్తున్నారో కూడా మీకు అర్థమైపోతుంది. చాలా సందర్భాలలో మన భారతదేశంలో గత వారం రోజులుగా మీరు గమనించే ఉంటారు, అక్కడక్కడ పాకిస్తాన్ జెండాలను రోడ్ల మీద పెట్టి నిరసన తెలియజేయడం కోసం ఆ జెండాల మీద నుంచి వెహికల్స్ వెళ్లేలా చేయడము, ఆ జెండాలను తొక్కుకుంటూ వెళ్లేలా చేయడము అనేది ఒక చిన్న నిరసన కార్యక్రమంలాగా రకరకాల సంఘాలు, ముఖ్యంగా బజరంగ్ దళ్ కానీ అలాగే మరికొన్ని సంఘాలు కానీ కొంతమంది యువకులు ఈ ప్రయత్నం చేశారు. అయితే ఆ పాకిస్తాన్ జెండాను పైకి లేపి చాలా పవిత్రంగా దాన్ని కళ్ళకద్దుకొని తీసి దాచిపెట్టుకోవడం లేదా తీసుకెళ్లిపోవడం చేసినటువంటి కొంతమందిని కూడా మనం మన భారతదేశంలో చూడొచ్చు, స్పష్టంగా చూడొచ్చు. ఒకచోట కాదండి సంఘటన, చాలా చోట్ల జరిగింది. కర్ణాటకనేమో ప్రత్యేకంగా కదండి. కర్ణాటకలో బజరంగ్ దళ్ వాళ్ళు రోడ్డు మీద పాకిస్తాన్ జెండా పెడితే కాసేపు వెహికల్స్ అవన్నీ వెళ్ళాయి, తొక్కుకుంటూ వెళ్ళే వాళ్ళు తొక్కుంటూ వెళ్ళారు. ఏది pahalgam సంఘటనకు నిరసనగా అనమాట ఆ కార్యక్రమం. కాసేపు అయిన తర్వాత బుర్ఖాలో ఉన్న ఇద్దరు ముగ్గురు ముస్లిం మహిళలు వచ్చి ఆ జెండాలను, పాకిస్తాన్ జెండాలను చాలా చాలా పవిత్రంగా పైకి తీసి దులిపి వాటిని మడతబెట్టి తీసుకొని వెళ్ళిపోయారు. పోలీసులు ఎవరి మీద కేసు పెట్టారో తెలుసా? బజరంగ్ దళ కార్యకర్తల మీద కేసు పెట్టారు కర్ణాటక. ఆంధ్రప్రదేశ్లో కూడా మధ్య రాయలసీమలో కేసులు పెట్టలేదు కానీ చెప్తున్నాను, రాయలసీమలో కూడా ఒక వీడియో బయటికి వచ్చింది. కొంతమంది యువకులు, అంటే భారతదేశం మీద ప్రేమ ఉన్నటువంటి యువకులు పాకిస్తాన్ జెండాలను తీసుకెళ్లి రోడ్డు మీద పెట్టారు pahalgam నిరసన కార్యక్రమం పేరు మీద. కాసేపు జనాలు తొక్కుంటూ తొక్కుంటూ వెళ్ళారు. ఈలోపు ఒక బైక్ మీద ఇద్దరు వచ్చారు. ఆ జెండాలను పైకి తీసి చాలా పవిత్రంగా దులిపి మొత్తం మడతపెట్టి తీసుకొని వెళ్ళిపోయారు. సో ఇవన్నీ కూడా రికార్డ్ అయ్యాయి. ఏది రాయలసీమల ప్రాంతంలో, ఇంకా చాలా చోట్ల అండి. అంటే ఈ యుద్ధ వాతావరణ పరిస్థితి భారతదేశంలో దేశద్రోహులు ఎంతమంది ఉన్నారు అన్నది కూడా ఎక్స్పోజ్ చేస్తోంది. ఈ రాకేష్ టికాయత్ని దేశద్రోహి అని చెప్పి మాట్లాడితే వెంటనే కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు వీళ్ళందరూ ఇతన్ని వెనకేసుకొస్తారు. ప్రజాశక్తి పేపరు మొన్న ఒక న్యూస్ రిపోర్ట్ చేసింది, దాదాపు అందరూ రిపోర్ట్ చేశారు. ప్రజాశక్తి పేపర్ రిపోర్ట్ చేసిన విధానం ఏంటంటే, సంగు గూండాలు కొట్టారు రాకేష్ టికాయత్ని అని చెప్పి. సంగు గూండాలు అట, అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళను గూండాలు అని చెప్పి మాట్లాడుతూ ప్రజాశక్తి పేపరు ఇచ్చినటువంటి రిపోర్ట్ అది. మొన్న pahalgam సంఘటన మధ్య జరిగినప్పుడు ఈ రాకేష్ టికాయత్ పెచ్చవాగుడు వాగుతూ ఉన్నాడండి. ఉత్తరప్రదేశ్ ముజఫర్ నగర్లో జరిగినటువంటి ఒక బహిరంగ కార్యక్రమంలో నిలబడి ఆక్రోష్ ర్యాలీ అని చెప్పి ఒకటి జరిగింది, ఉగ్రదాడిని నిరోధించడంలో ప్రభుత్వం వైఫల్యం పొందింది అని చెప్పి గోలగోల చేస్తూ హిందువులు ముస్లింలు ఐక్యంగా ఉండవలసినటువంటి సమయం ఇది అన్న కోణంలో ఓ చాలా చాలా చేస్తూ మాట్లాడాడు. అరే పహల్గాంలోనేమో నువ్వు కల్మా చెప్పురా అని చెప్పి అడిగి ఒక్కొక్కరి హిందువుల ప్యాంట్లు ఇప్పి వీడు హిందువా ముస్లిమా కాదా అని చెప్పి చెక్ చేసి మరీ కాల్చారు. ఎలా ఉంటాయండి ఎమోషన్స్, ఒకసారి ఆలోచించండి. అంటే హిందువులు అని చెప్పి టార్గెట్ చేసి మరీ చంపారు వచ్చినటువంటి తీవ్రవాదులు, అవునా కాదా? ఇంక నువ్వు ఆ టైంలో కూడా తీవ్రవాదానికి మతము లేదు ఇటువంటి డైలాగులు వేస్తూ ఉంటే ఎవరికైనా ఒళ్ళు మండుతుందా మండదా అండి? ఇటువంటి పిచ్చవాగుడు అక్కడ వాగుతూ ఉంటే రాకేష్ టికాయత్ను తోమారు అక్కడే ఉన్నటువంటి యువకులు. ఆయన తలపాగా తీసి విసిరేశారు నిరసనగా. సరే, మొత్తానికి అక్కడున్న పోలీసులు, బీకేయు కార్యకర్తలు ఈ రాకేష్ టికాయత్ను ఆ సభ నుంచి బయటికి తీసుకొని వచ్చారు. మొత్తానికి అక్కడి నుంచి ఆయన ఎస్కేప్ చేయించారు. ఇప్పుడు ఆయనను కొట్టినందుకు ఏమంటారో తెలుసా? రైతు ఉద్యమం బలహీనపడాలి అనే కోరుకునే వాళ్ళే ఇట్లా దాడి చేయడానికి నా మీద ప్రయత్నించారు అని చెప్పి రాకేష్ టికాయత్ లాంటి వాడు వాగుతాడు. అసలు రైతు ఉద్యమాన్ని బలహీనం చేయాలని ఎవరు ప్రయత్నం చేస్తారండి? అసలు రైతు ఉద్యమం ఎందుకు వచ్చింది అక్కడ? pahalgam ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత మనం ప్రతిస్పందించాల్సినటువంటి విధానం ఏమిటి? ఇంకా ఇప్పుడు ఈ రోజు అయినా నిరసన కార్యక్రమాలు, రైతు ఉద్యమం అంటాడు, రకరకాలు ఏంటేంటో బిల్డ్ చేస్తారు, ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అది విషయం. ధన్యవాదాలు.